ప్రజలకు అర్థమైంది, దేవుడి దయ వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టి ప్రజలు నాతో ఉన్నారు, నన్ను నమ్మారు, వీళ్ళెవరిని నమ్మలేదు. అందుకే నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను.
చూసారుగా మన రోజక్క ఏ విధంగా ఏడుస్తున్నారో. మీరందరూ కూడా నన్ను క్షమించాలి, మార్నింగ్ మార్నింగే మన రోజక్క ఏడ్చిన వీడియోని పెడుతున్నాను. కానీ తప్పట్లా అసలు రోజక్క ఎందుకు ఏడ్చింది? సెకండ్ది ఏంటంటే రోజక్కకి జనాల సపోర్ట్ ఉందంట, అందుకని ఇక్కడ దాకా రాగలిగిందంట. ఈ రెండింటి గురించి కూడా మీకు చెప్పాలి, వీడియో చివరి వరకు అయితే చూడండి. రోజక్క ఎందుకు ఏడ్చిందంటే కారణం డైవర్షన్ పాలిటిక్స్. మిథున్ రెడ్డి పంతొమ్మిదో తేదీ అరెస్ట్ అవుతాడని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సజ్జలకి ఫుల్ క్లారిఫికేషన్. ఆ విషయాన్ని కనుమరుగు చేయాలి, కొత్త విషయాన్ని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో రోజా చేత ఏడ్పించి మాట్లాడటం జరిగింది. కానీ అక్కడ ఏమైంది, జనాలు రోజా టాపిక్ కన్నా మిథున్ రెడ్డి టాపిక్కే ఎక్కువ వాల్యూ ఇచ్చారు. అతని వీడియోస్కే అతని అరెస్ట్కే సర్చింగ్ ఎక్కువ జరిగింది. జనాలందరికీ తెలిసిపోయింది, మూడు వేల ఐదు వందల కోట్లంట మద్యం స్కామ్ అంట, ఏంది మిథున్ రెడ్డి అని చెప్పి అవాక్ అయ్యారు. రోజాని పట్టించుకోవాలా, ఎందుకంటే రోజా ఎంతోమందిని తిట్టింది కదా, రోజా ఎంతోమంది మహిళలను కూడా తిట్టింది కదా. బట్ రోజాని తిడితే పెద్దగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు కానీ పురుషులు కానీ పెద్దగా స్పందించాల, it's light తీసుకున్నారు అంతే. ఓకే, తర్వాత మన రోజక్క ఏడుస్తూ ఏం మాట్లాడుతుంది, నాకు జనాల సపోర్ట్ ఉంది, సూపరు, నేను అందుకని ఇక్కడ దాకా కొట్టుకొస్తున్నాను, లేకపోతే ఎప్పుడో అవుట్ అని అంటుంది. ఇక్కడ జనాల సపోర్ట్ గురించి మాట్లాడుకుందాం. నగిరి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో రోజాకి వచ్చిన మెజారిటీ ఎనిమిది వందల యాభై ఓట్లు, జస్ట్ అట దూకిందంతే. ఒక ఓటుతో గెలిచినా గెలుపు గెలిపే. ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఓట్ల మెజారిటీ. ఓకే, రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి అబ్బాబాబా అసలు ఆ మెజారిటీ గురించి చెప్పుకోబడలే, నలభై ఐదు వేల ఓట్ల తేడాతో మన రోజక్క ఓడిపోయింది. ఇక్కడ ఏంటంటే మన రోజక్కని కావాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ. రెండు వేల పద్నాలుగులో రోజక్కని కావాలనుకున్న వాళ్ళు ఎనిమిది వందల యాభై మంది ఆ నియోజకవర్గంలో. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల మంది రోజక్కని కావాలనుకున్నారు. మన రోజక్కని రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది వద్దనుకున్నారు తెలుసా? నగిరి నియోజకవర్గంలో నాలుగు నలభై ఐదు వేల మంది. ఒకసారి ఆలోచించు రోజక్క, నీ వెనకాల జనాలు ఉన్నారా, నీ వెనకాల మహిళలు ఉన్నారా అనేది ఆలోచించు. నీ వెనకాల ఎవ్వరూ లేరు, నిన్ను ఒక ట్రంప్ కార్డుగా వాడుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అలవాటే సెల్ఫ్ గోల్ వేసుకోవడం, సజ్జలకి అలవాటే సెల్ఫ్ గోల్ వేసుకోవడం. నువ్వు కూడా అలవాటు చేసుకో సెల్ఫ్ గోల్ వేసుకోవడం. ఎందుకంటే మీ మాటలు జనాలు నమ్మరు, ఇది ఫిక్స్ అయిపో.